కనుమరుగవుతున్న ప్రాచీన కళలకు జీవం పోసేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ పిలుపునిచ్చారు. అఖాడా వస్తాదులు మచ్చశంకర్, ఎండి జాఫర్ ఆధ్వర్యంలో గత 37 సంవత్సరాలుగా గోదావరిఖని విద్యానగర్ 2లో నిర్వహిస్తున్న జై భారత్ హనుమాన్ అఖాడా శిక్షణ తరగతులను ఆదివారం సాయంత్రం ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రాచీన యుద్ధ కళ అయిన అఖాడకు కాలగమనంలో ఆదరణ కరువవుతుండడం దురదృష్టకరమని పేర్కొన్నారు. చారిత్రక నేపథ్యాన్ని కలిగి ఉన్న అఖాడకు పునర్జీవనం పోసేలా తన వంతు కృషి చేస్తానని చెప్పారు. అఖాడ శిక్షణ కోసం ప్రత్యేక వేదికను కల్పించేలా తగు చర్యలు చేపడతానని హామీ ఇచ్చారు. ఈ కళలలో శిక్షణ పొందేందుకు విద్యార్థులు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. అనంతరం అఖాడలో శిక్షణ పొందుతున్న వారితో కలిసి ఎమ్మెల్యే పలు విన్యాసాలను ప్రదర్శించారు.
బాబు జరుగు, వెనక్కి జరుగు బాబు.
रुक जाओ, आराम, हुशार, सिंगल वेल हट। रुक जाओ, आराम, हुशार, चौमुखी जगह पर चौमुखी हट। झड़क से।
వెనక్కి జరుగు, వెనక్కి జరుగు.
అరే చిన్నోళ్ళందరూ రా, ఉల్టి పెళ్ళి సిరి పెళ్ళి తెంపుతారు. దూరం రా, వెనకరా.
జరుగు, వెనక్కి జరుగు.
అలా తగులుతారా అయ్యా?
పవన్.
చౌముఖి దిశంగ్ సాత్ హట్. జరా కొట్టు.
జై భారత్ హనుమాన్ అఖాడా.
జై భారత్ అఖాడా హనుమాన్ నగర్లో గత కొన్ని సంవత్సరాలుగా నిర్వహిస్తూ మన యొక్క అఖాడ సంస్కృతిని ఈరోజు కూడా మన ప్రాంతాల్లో అనేక ప్రాంతాల్లో ఉంది. ముఖ్యంగా రామగుండంలో ప్రఖ్యాతిగాంచినటువంటి అఖాడ ఇప్పటికి కూడా మా శంకరన్న ఇక్కడ దీన్ని నిర్వహిస్తూ చూస్తూ ఉన్నాం. చిన్నారులకు అందరు కూడా మన సంస్కృతిని, మనకు ఒక యుద్ధ విద్య ఇది. పూర్వంలో ఇవి తప్పనిసరి ప్రతి ఒక్కరికి ఉండేది. మా చిన్ననాడు కూడా అన్ని ప్రాంతాల్లో అందరికీ ఇది ఉండేది. దీన్ని ఇంకా కొనసాగిస్తూ ముందుకు తీస్తున్న తీరు నేను అభినందిస్తున్నాను. ఆయన వారిని మనం సత్కరించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ వారికి ఇది ఒక కార్యక్రమాన్ని మీరే కాదు, అఖాడా నేర్పించే వాళ్ళందరినీ కూడా కొంతమందిని ఏర్పాటు చేసి మన స్టేడియంలో కానీ ఇంకో ప్రాంతాల్లో కానీ ఒక నిరంతర ప్రక్రియగా నేర్పు కార్యక్రమానికి అలా ఒక ఆలోచన చేస్తూ ఉన్నాం. దాంట్లో శంకరన్నతో పాటు అఖాడా సంబంధించినటువంటి క్రీడాకారులను తీసుకొచ్చి ఈ యొక్క తరంతో ఆగిపోకుండా భవిష్యత్ తరాలకి దీన్ని ఇప్పుడు చూస్తా ఉన్నాం. చిన్నారి ఈ వయసు ఎంత ఉంటుందో తెలియదు కానీ 10 సంవత్సరాలు ఉంటాడు కావచ్చు,
7 సంవత్సరాలు ఉన్నవాడు.
7 సంవత్సరాలు బ్రహ్మాండంగా ఇలా ఒక పట్టా పట్టుకొని ఒక తల్వార్ డాల్ పట్టుకొని చేస్తూ ఉంటే అబ్బురంగా ఉంది. దీన్ని ఇతర ప్రాంతాల వాళ్ళు ఒక గొప్ప క్రీడగా చూపించుకునేటువంటి అంశాన్ని నేను ఇతర దేశాల్లో కూడా చూసాను. ఇంత టాలెంట్ ఉన్నామని మనం దీన్ని ఒక అధికారికంగా కూడా చేసే ప్రయత్నం చేస్తాం తప్పకుండా. వారిని అభినందిస్తా ఉన్నా. మరొకసారి ఈ అఖాడా ఇక్కడితో ఆగిపోకుండా దీన్ని భవిష్యత్ తరాలకు కూడా అందించాల్సిందిగా ప్రతి ఒక్క అఖాడా మాస్టర్ని నేను కోరుతా ఉన్నా.
ఈ కార్యక్రమంలో 29వ division corporator Mahankal Swamy, Congress senior నాయకులు కాల్వలింగస్వామి, అఖాడా కెప్టెన్లు సమ్మయ్య, శ్రీనివాస్, విశ్వాస్, దామోదర్, శ్రీనివాస్, రాజలింగు, రమేష్, నవీన్, క్రాంతి, బర్ల మల్లయ్య, గౌరేష్, సందీప్, నాయకులు పాత్పల్లి ఎల్లయ్య, యుగేందర్, సింహాచలం, మాలెం మధు తదితరులతో పాటు శిక్షణ పొందుతున్న అభ్యర్థులు పాల్గొన్నారు.